Bihar రాజకీయాలు క్లైమాక్స్ కి చేరుకున్నాయి. ఆర్జేడీ మహాగఠబంధన్ కు గుడ్ బై చెప్పనున్న నితీష్ అనంతరం బీజేపీ మద్దతుతో ప్రభుత్వ ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే జేడీయూ శాసనసభ సమావేశం ప్రారంభం కాగా తాజా పరిణామాలపై ఎమ్మెల్యేలతో నితీష్ చర్చిస్తున్నారు. మరోవైపు మద్దతుకు ముందు సీఎం పదవికి రాజీనామా చేయాలని బీజేపీ నితీష్ కి షరతు పెట్టినట్టు సమాచారం. దీంతో గవర్నర్ కి ఇవాళ నితీష్ రాజీనామా సమర్పించనున్నారు. ఆ తర్వాత బీజేపీ మద్దతుతో తొమ్మిదోసారి ప్రమాణం చేయనున్నారు. మరోవైపు నాటకీయ పరిణామాల మధ్య బీహార్ బీజేపీ నాయకత్వం సమావేశం కాబోతోంది. ప్రభుత్వ ఏర్పాటు, ఎన్డీఏలోకి జేడీయూని ఆహ్వానించడంపై నేతలు చర్చించనున్నారు. బీజేపీకి చెందిన వారికి మంత్రివర్గంలో చోటు కల్పించడంతో పాటు ఆ పార్టీ నేతలు ఇద్దరికి నితీష్ కుమార్ డిప్యూటీ సీఎం పదవులు ఇవ్వనున్నారని తెలుస్తోంది. బీజేపీ ఎంపీ సుశీల్ కుమార్ మోదీకి బీహార్ ఉప ముఖ్యమంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రి పదవి కోసం బీజేపీ డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. నితీష్ ఇంకా సీఎం పదవికి రాజీనామా చెయ్యలేదని, ప్రభుత్వానికి ఆర్జేడీ మద్దతు ఉపసంహరించేది లేదని చెప్పారు బీజేపీ బీహార్ అధ్యక్షుడు సామ్రాట్ చౌదరి. తమ వ్యూహం తమకి ఉందన్నారు. బీహార్ రాజకీయ పరిణామాల మధ్య ఇవాళ బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, కేంద్ర మంత్రి అమిత్ షా పాట్నాకి వెళ్లబోతున్నారు. అయితే బీహార్ రాజకీయాలు ఇటు కాంగ్రెస్ కూటమిలో చిచ్చు పెట్టాయి. ఇప్పటికే ఢిల్లీ, పంజాబ్లో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ, పశ్చిమ బెంగాల్లోని అధికార టీఎంసీ పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే బరిలో దిగుతామని స్పష్టం చేశాయి. ఇప్పుడు మరిన్ని పార్టీలు వ్యతిరేక గళం వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో సీట్ల కోసమే కాంగ్రెస్ తమ వెంట పడుతోందని తమిళనాడు అధికార పార్టీ డీఎంకే విమర్శలు గుప్పించగా, కేవలం 11 సీట్లకు మించి ఇచ్చేది లేదని యూపీ ప్రతిపక్ష పార్టీ సమాజ్వాదీ చీఫ్ అఖిలేష్ యాదవ్ తేల్చి చెప్పారు. అయితే దీన్ని కాంగ్రెస్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయా పార్టీల పరిణామాల నేపథ్యంలో ఇండియా కూటమిలోని మరిన్ని పార్టీలు కూటమికి వ్యతిరేకంగా గళం వినిపించే అవకాశాలు ఉన్నాయి. జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
బీహార్ రాజకీయ పరిణామాలు క్లైమాక్స్ కి చేరుకున్నాయి. ప్రస్తుతం నితీష్ కుమార్ నివాసంలో జేడీయూ శాసనసభ పక్ష సమావేశం జరుగుతోంది. ఎమ్మెల్యేలను ఉద్దేశించి నితీష్ కుమార్ ప్రసంగించబోతున్నారు. మరి కాసేపట్లోనే నితీష్ కుమార్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నారు. నేటితో అక్కడ మహాకూటమి ప్రభుత్వం కూలిపోబోతోంది. అనంతరం బీజేపీ మద్దతుతో అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోంది. అయితే మొదట మీరు రాజీనామా చేయండి, ఆ తర్వాత మేము మద్దతు ఇస్తామని ఒక షరతుని బీజేపీ ఉంచినట్లుగా తెలుస్తుంది. అందుకే నిన్నటి నుంచి కూడా నిన్న రాజీనామా చేస్తారని చెప్పి భావించారు. కానీ ఆ పని అనేది జరగలేదు. నితీష్ కుమార్ నిన్న రాజీనామా చేయలేదు. సో ఈ రోజు రాజీనామా చేసిన అనంతరం బీజేపీ తన సపోర్ట్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే రాజీనామా చేయక మునిపే మేమే మద్దతు ఇస్తామని ముందుకు వచ్చినట్లయితే కనుక బీజేపీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే పనిచేసింది అన్న విమర్శలు వస్తాయి. కాబట్టి ముందు నితీష్ కుమార్ రాజీనామా చేసి ఆ తర్వాత బీజేపీని అప్రోచ్ అయిన తర్వాత నెక్స్ట్ వారు మద్దతు ఇచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముఖ్యంగా ఒక ఆర్డర్లో పని జరగాలి అన్న ఆలోచనలో బీజేపీ ఉంది. అందులో భాగంగానే నితీష్ కుమార్ని మొదట రాజీనామా చేయాలని చెప్పి ఒక షరతు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం జేడీయూ శాసనసభ పక్ష సమావేశం నితీష్ కుమార్ నివాసంలో జరుగుతుంది. ఎమ్మెల్యేలంతా హాజరయ్యారు. ఎవరు కూడా ఏం జరుగుతుంది అనేది మాకు సమాచారం లేదనే ముఖ్యంగా మీడియాకు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే నెక్స్ట్ 11:30 గంటలకి నితీష్ కుమార్ ఇటు గవర్నర్ని కలవబోతున్నట్లుగా తెలుస్తుంది. గవర్నర్ని కలిసి తన రాజీనామాని అందజేసిన తర్వాత నెక్స్ట్ బీజేపీ ముఖ్యంగా తమ మద్దతును ఎక్స్టెండ్ చేసి ఆ తర్వాత సాయంత్రానికల్లా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా, లేక రేపు నూతన మళ్ళీ ముఖ్యమంత్రిగా 9వసారి ప్రమాణ స్వీకారం చేస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. మొదట రాజీనామా చేసిన తర్వాతే బీజేపీ మద్దతును ఎక్స్టెండ్ చేయడం, ఆ తర్వాతే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి స్పష్టత రాబోతోంది. అయితే ఇక్కడ ఆర్జేడీ, కాంగ్రెస్ వామపక్షాలు తమ బలాన్ని కాపాడుకోవడంలో విఫలమయ్యాయన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బీహార్లో 243 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో 79 ఆర్జేడీకి, అలాగే 19 ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, 16 వామపక్షాలకు ఉన్నాయి. సో ఇటు ఈ మహాకూటమి ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన సంఖ్యాబలంలో 8 సభ్యుల సంఖ్యాబలం అనేది తగ్గుతున్న పరిస్థితి ఉంది. ఇటు బీజేపీకి 78 స్థానాలు, అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చా 4 ఎమ్మెల్యే స్థానాలు, ఇటు జేడీయూకి 45 స్థానాలు. సో కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువ సంఖ్యాబలమే ప్రస్తుతం 129 వరకు కూడా ఇటు ఎన్డీఏకి కూడగట్టుకున్న పరిస్థితి ఉంది. సో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన స్థిరమైన సంఖ్యాబలం అనేది ఇటు జేడీయూ అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చా బీజేపీకి ఉన్నాయి కాబట్టి వారు ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా విమర్శలు వస్తున్నాయి. జేడీయూ బయటకు వెళ్ళిపోయే ముందు ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రద్దు చేసుకుంటున్నారు అన్న అంశానికి సంబంధించి ఇటు జాబ్ స్కామ్స్కి సంబంధించి అలాగే అభివృద్ధిని అడ్డుకునే దిశగా ఆర్జేడీ ముఖ్యంగా నియంత్రించడం జరిగింది నితీష్ కుమార్ని. అలాగే నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ కానీ నెక్స్ట్ అసెంబ్లీ 2025లో అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో అక్కడ ఆర్జేడీ గ్రౌండ్లో బలపడుతుంది కానీ జేడీకి అంత స్కోప్ ఇవ్వట్లేదు అన్న అభిప్రాయానికి కూడా జేడీయూ నేతలు వస్తున్నారు. అలాగే ఇండియా అలయన్స్లో కూడా నితీష్ కుమార్కి సముచిత ప్రాధాన్యం కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, ఇటు కన్వీనర్గా కానీ పీఎం అభ్యర్థిగా కానీ ఇవ్వలేదు అన్న కొంత అసంతృప్తితోనే నితీష్ కుమార్ ఈ నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది.
గోపి,
సో బీజేపీ కూడా తమకు కావాల్సింది ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఇటు బీహార్లో ప్రభుత్వం మారిపోతుంది, అలాగే ఇండియా అలయన్స్ ని బలహీనపరిచినట్లు అవుతుంది అన్న కోణంలోనే ఇటు 2 సార్లు నితీష్ కుమార్ ఎన్డీఏని వీడి బయటకు వెళ్ళిపోయి బీజేపీకి వ్యతిరేకంగా కూటమిని కూడగట్టినా కూడా మళ్ళీ అతనికి ముఖ్యంగా ఎన్డీఏలోకి వచ్చేందుకు ఒక అవకాశాన్ని అయితే ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా శాశ్వతంగా తలుపులు మూసి ఉండవు, అవసరాన్ని బట్టి తలుపులు తెరుచుకుంటాయని చెప్పి కూడా సుశీల్ మోదీ చెప్పడం జరిగింది. అయితే ఇందులో భాగంగా 2020లో ఏదైతే పవర్ షేరింగ్ జరిగిందో 2 డిప్యూటీ సీఎంలు అలాగే ఒక స్పీకర్ పదవి సహా కీలక మంత్రి పదవుల్ని ఇటు బీజేపీ ఆశిస్తోంది. అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చా కూడా ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది కాబట్టి ఉన్న నలుగురు ఎమ్మెల్యేలో ఇద్దరికి మంత్రి పదవులు ఇవ్వాలి అని చెప్పి వారు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా ముఖ్యంగా మరికొద్ది గంటల్లోనే ఈ బీహార్ రాజకీయానికి తెరపడబోతోంది. క్లైమాక్స్ కి చేరుకున్నాయి. నితీష్ రాజీనామా తర్వాత వెనువెంటనే బీజేపీ సపోర్ట్ ఎక్స్టెండ్ చేయడంతో పాటుగా ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకి అన్ని రకాలుగా పార్టీలు సన్నద్ధమైన పరిస్థితి ఉంది. ప్రస్తుతం బీజేపీ కార్యాలయంలో కూడా కోర్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ బీహార్ రాజకీయ పరిణామాలతో పాటుగా నెక్స్ట్ లోక్సభ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలి, సీట్ షేరింగ్తో పాటు అలాగే రామ మందిర ప్రాణప్రతిష్టను ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఇటువంటి కార్యక్రమాలపైన వారు చర్చిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. సో వరుస సమావేశాలు జరుగుతున్నాయి అన్ని పార్టీల్లో కూడా. జేడీయూ కానీ బీజేపీ, ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలు, ముఖ్యంగా ఆర్జేడీ కాంగ్రెస్ నిన్న వరుస సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఆర్జేడీ తరఫున ఏ నిర్ణయం తీసుకున్నా లాలూ ప్రసాద్ యాదవ్కే అంతిమ అధికారాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన నిర్ణయమే ఫైనల్ అని చెప్పి ముఖ్యంగా ఆర్జేడీ నేతలంతా కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా మరి కాసేపట్లో బీహార్ పొలిటికల్ సినారియోకి తెరపడబోతోంది.
అయితే ఇండియా కూటమిలో నుండి కూడా ఒక్కొక్కటిగా పార్టీలన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో వారేం చేయాలనుకుంటున్నారు ఇప్పుడు పరిణామాల్ని బట్టి?
ఎస్, ఇండియా కూటమి ఏర్పాటుకి మొదట ఆజ్యం పోసింది సూత్రధారుడు నితీష్ కుమార్. అలాంటి నితీష్ కుమారే ఇండియా కూటమిలోంచి వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా అది ఇండియా కూటమికి పెద్ద మైనస్గా ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఇండియా కూటమి విచ్ఛిన్నం దిశగా ముఖ్యంగా పయనిస్తోంది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఇటు బెంగాల్లో మమతా బెనర్జీ సొంతగా పోటీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇటు పంజాబ్లో భగవంత్ మాన్ ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా అక్కడున్న 13 స్థానాల్లో సొంతగా పోటీ చేస్తామని ప్రకటించడం జరిగింది. సో ఓవరాల్గా 200 స్థానాల్లో ఇండియా కూటమి లోక్సభ ఎలక్షన్స్కి ఉమ్మడిగా పోటీ చేయాలని చెప్పి ఒక తీర్మానించడం జరిగింది. కానీ ఇప్పుడు ఎవరికి వారుగా విడిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా నితీష్ కుమార్ వెళ్ళిపోవడం అనేది ఇండియా కూటమిలో బీటలు మరింత ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మమతా బెనర్జీ అలాగే ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ కొంత కాంగ్రెస్ పార్టీ పట్ల నైరాశ్యంతో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు జేడీయూ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు ఇండియా కూటమి కన్వీనర్ పోస్ట్ కానీ ప్రధాని అభ్యర్థిగా ప్రకటించడం కానీ తీసుకున్న ఇనిషియేటివ్ని గౌరవించే విధంగా ఏ కార్యక్రమం చేయలేదు. మొదట ఇండియా కూటమి సమావేశం పట్నాలో జరిగింది. కానీ దాన్ని ఆ తర్వాత దాన్ని పూర్తిగా కబ్జా చేసే విధంగా బెంగళూరులోను అలాగే మహారాష్ట్రలోను ఈ విధంగా తర్వాత ఢిల్లీలో జరిగిన సమావేశాలను పూర్తిగా కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే దాన్ని నిర్వహించడం జరిగింది. సో పూర్తిగా మిగతా పార్టీలను, స్థానిక పార్టీలను తమ చేతుల్లోకి తీసుకునే విధంగా పూర్తి బలాన్ని తామే తీసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించడాన్ని ఈ రాజకీయ పార్టీలు జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇండియా కూటమిలో ఉన్న ఈ లుకలుకలు అనేవి ముఖ్యంగా ఆయా రాష్ట్రాల్లో ఆయా పార్టీల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నా బీజేపీని గద్దె దించడానికి కొన్ని సీట్లు త్యాగం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మొదట ప్రకటించిన అది చివరికి వచ్చేసరికి పూర్తిగా విచ్ఛిన్నం దిశగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ కూటమిని కబ్జా చేస్తోంది. ఈ కూటమి విడిపోవడానికి కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీయే కారణం అన్న విమర్శలను కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే ఇటు టీఎంసీ అలాగే ఇప్పుడు జేడీయూ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది.
ఓకే,
సో ఖచ్చితంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీని గద్దె దించేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో వారి పార్టీల మధ్య ఉన్న భేదాభిప్రాయాలు అనేవి ఇప్పుడు ఇండియా కూటమి విచ్ఛిన్నానికి దారితీస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క బీహార్ రాజకీయ పరిణామాలు కూడా ఇండియా కూటమి పైన తీవ్ర ప్రభావాన్ని చూపించబోతున్నాయి. సో నెక్స్ట్ బీహార్లో రాజకీయ పరిణామాలను బట్టి నెక్స్ట్ ఇండియా కూటమి నేతలు ఏ విధంగా ముందుకెళ్తారు, ఐక్యంగానే ఉంటారా లేక వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళిపోయే దిశగా ఏమైనా పార్టీలు బయటకు వస్తాయా? మొత్తం 28 పార్టీలు ఉన్నాయి. సో ఇందులోంచి ఎన్ని పార్టీలు బయటకు వస్తాయన్న దానికి సంబంధించి కూడా నెక్స్ట్ బీహార్ రాజకీయ పరిణామాలపైనే ఆధారపడి ఉంటుంది.
Thank you Gopi.